హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం చూడబోయేది మనకిప్పుడు కొత్త ఆప్షన్ అనేది ఒకటి ఇచ్చారు సైడ్లో, ఓకేనా? My profile edit new, my profile edit old. So దీని మీద చాలా మెంబర్స్కి చాలా సందేహాలు అయితే ఉన్నాయి సార్. వాటన్నిటిని క్లియర్ చేసే విధంగా వీడియో అయితే ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంత లైక్ చేస్తే మన యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అంత మెంబర్స్కి బయట అనేది రీచ్ అవడం అనేది అయితే జరుగుతుంది, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తే, సో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా my profile edit new అనే దాంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా డీటెయిల్స్ ఇవ్వాలి, ఓకేనా? సో ఇప్పుడు my profile edit old అంటే ఏంటంటే, ఇంతకుముందు మీరు డీటెయిల్స్ ఇచ్చారు, సరే తప్పు ఇచ్చారా ఒప్పు ఇచ్చారా, సో రైట్ are wrong అనేది పక్కన పెడితే మీరు ఒక డీటెయిల్స్ అనేది ఇచ్చారు, ఓకేనా? సో మీరు కరెక్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా my profile edit న్యూలో మీరు కొత్తగా మీరు డీటెయిల్స్ ఇవ్వండి. మరి ఇక్కడ మనకి ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి? సో కేర్ ఆఫ్ ఉంది, ఓకేనా? కేర్ ఆఫ్ అని అంటే ఇక్కడ మనం daughter of, son of, wife of, care of అని చెప్పేసి పెట్టుకోవచ్చు అనమాట, ఓకేనా? సో ఇక్కడ ఫాదర్ అయితే ఫాదర్ నేమ్, హస్బెండ్ అయితే హస్బెండ్ నేమ్ ఇలా పెట్టుకుంటాం. మెయిల్ ఐడి ఇవ్వాలి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి ఆధార్ కార్డులో ఉన్నట్టుగా, జెండర్ ఇవ్వాలి. చాలా మెంబర్స్ కూడా ఇంతకుముందు మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పేసి అట్లా పెట్టుకున్నారు, అలా ఇవ్వద్దు. అండ్ అడ్రస్ ఆధార్ కార్డులో ఏదైతే ఉన్నదో లేదా గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాలి. టోటల్ ఇదే విధంగా ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్, ఏ స్టేట్ అయితే ఆ స్టేట్, ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా మీరు టోటల్ ఫిల్ చేయాలి. And PAN card, Aadhaar card అనేది మీ డీటెయిల్స్ మీరే ఇవ్వండి. ఒకటికి రెండు సార్లు చూసుకొని సబ్మిట్ చేయండి. ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత డీటెయిల్స్ ఎడిట్ కావు. ప్రొఫెషన్ అంటే మీ వృత్తి, ఏం చేస్తున్నారు, employer, self employer, blood group, mother tongue అన్ని చేసి మీరు సబ్మిట్ కొట్టండి. ఓకే, ఈ విధంగా మీరు న్యూ ప్రొఫైల్ అనేది సబ్మిట్ చేయాలి. సో ఇలా సబ్మిట్ చేసిన వారికి మాత్రమే మీకు ఒక కాయిన్ అమ్ముకోవడానికి మదర్ కాయిన్ అనేది ఉచితంగా మీకు రావడం జరుగుతుంది. సో న్యూగా ప్రొఫైల్ ఎవరైతే ఫిల్ చేయరో వారికి రాదు. సో ఖచ్చితంగా న్యూగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రొఫైల్ అనేది ఫిల్ చేయండి, ఓకేనా? అండ్ ఇందులో ఇంకా కొంతమంది కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి, ఆ డౌట్లు కూడా ఇప్పుడు క్లియర్ చేద్దాం. ఓకే, ఫస్ట్ డౌట్ అయితే క్లియర్ అయిపోయింది అందరికీ, ఓకేనా? అందరూ ప్రొఫైల్ అనేది ఫిల్ చేయాలా? ఓకే, ఫిల్ చేయాలి. ఓకే, ఇంకొకటి ఏంటంటే డౌట్, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను సనా అనే పేరుతో నేను ఐడి అనేది లాగిన్ అయినా, రిజిస్టర్ అయినా, ఓకేనా? సో మరి ఇక్కడ నేను సనా అనే పేరుతో రిజిస్టర్ అయితే నా ఆధార్ కార్డులో ఏమున్నది? రావుల సనా, అంటే ఇంటి పేరుతో సహా ఉంది, రావుల సనా, ఇది ఫుల్ నేమ్. బట్ నేను ఈ పేరుతో నేను కిబోలో అకౌంట్ తీసుకున్నా. ఇప్పుడు నేను డీటెయిల్స్ అన్ని కూడా ఇలా ఫిల్ చేస్తున్నా. మరి ఈ అకౌంట్ కి ఇక్కడ ఇచ్చిన డీటెయిల్స్ కి మ్యాచ్ అవుద్ది అంటే మ్యాచ్ అవ్వట్లేదు. అయితే మనకి డాడీ ఇక్కడ ఈ పేరు అనేది మార్చుకునే అవకాశం ఇస్తా అన్నారు. ఎలా ఇస్తా అన్నారు? ఈ సనాకి ముందు ఇంటి పేరు తగిలించుకోవచ్చు రావులా, లేదు సనా సింగ్ అని ఉందనుకుందాం, సింగ్ అని తగిలించుకోవచ్చు. అంతేగాని ఈ సనా పేరు తీసేసి మొత్తానికి వేరే పేరు పెట్టడానికి అవకాశం లేదు. ఉన్న పేరుని కొద్ది కొద్ది చేంజెస్ ఉంటే చేసుకోవచ్చు, ఇంటి పేర్లు తగిలించుకోవచ్చు తప్ప ఉన్న పేరు మార్చి వేరే పేరు పెట్టుకోవడానికి అవకాశం లేదు, ఓకేనా? సో అలా ఇస్తే ఇప్పుడు వేరే వాళ్ళ పేరు కూడా మనం మార్చి ఇంకో వాళ్ళ పేరు పెట్టుకునే విధంగా అది అవుద్ది కాబట్టి అలాంటి ఆప్షన్ అనేది లేదు. జస్ట్ మనకున్న పేరుని మనం మాడ్యులేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎంజీ అని ఇచ్చాను నేను. So MG KIBHO INFO full పేరు, ఫుల్ నేమ్, ఓకేనా? సో KIBHO INFO అనేది నేను తగిలించుకోవచ్చు ఎక్స్ట్రాగా, దానికి ఆప్షన్ ఇస్తా అన్నారు. అండ్ మొబైల్ నెంబర్ చేంజ్ కూడా ఆప్షన్ ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఇది ఒక డౌట్. అండ్ అందరికి ఇంకో డౌట్ ఉంది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈయన ఫాదర్, ఇతను సన్, ఓకేనా? తండ్రి కొడుకు. మరి ఇక్కడ కొడుకుకి బ్యాంక్ డీటెయిల్స్ ఫాదర్వి కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి అన్నారు, ఓకేనా? మరి ఇప్పుడు కొడుకు దాంట్లో ఏ డీటెయిల్స్ ఇవ్వాలి, ఓకేనా? ఇప్పుడు ఈ కొడుకు ఉన్నాడు, సన్ ఉన్నాడు. సో ఇతని ఆధార్ కార్డు అతనిదే ఇవ్వాలి, పాన్ కార్డు తనదే ఇవ్వాలి, బ్యాంక్ డీటెయిల్స్ మాత్రం ఫాదర్వి ఇచ్చుకోవచ్చు, ఓకేనా? బ్యాంక్ డీటెయిల్స్ ఫాదర్ ఇచ్చుకోవచ్చు. ఆధార్ కార్డు పాన్ కార్డు ఎవరిది ఇవ్వాలి? ఈ పర్సన్దే ఇవ్వాలి, సన్దే ఇవ్వాలి. సో బ్యాంక్ డీటెయిల్స్ వరకు మాత్రం ఫాదర్ ఇచ్చుకోవచ్చు. అందుకే ఇప్పుడు మీకు బ్యాంక్ డీటెయిల్స్ ఎడిట్ ఆప్షన్ కూడా ఇంకా ఇవ్వలేదు అనమాట, అది తర్వాత ఇస్తారు మీకు. అర్థమైంది కదా? ఇప్పుడు ఎవరన్నా అట్లా చిన్నపిల్లలకి బ్యాంక్ అకౌంట్ లేదు అని అనుకుంటే వాళ్ళకి ఇప్పుడు ఆధార్ కార్డు పాన్ కార్డు తీసి ఇది వరకు సబ్మిట్ చేసేయండి. మీరు బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు మీ ఫాదర్ డీటెయిల్స్ అంటే ఇచ్చేసుకోవచ్చు అనమాట ఇక్కడ మీరు. అండ్ రిమైనింగ్ ఎవరైనా కానీ సో అన్ని ఎలిజిబిలిటీలు ఉన్న వాళ్ళు Aadhaar card, PAN card, bank details ఎవరి డీటెయిల్స్ వాళ్ళే ఇచ్చుకోండి. ఒకరి డీటెయిల్స్ ఒకరు ఇవ్వద్దు. ఒకటికి 10 సార్లు చూసిన తర్వాత సబ్మిట్ చేయండి. అండ్ నాకు తెలిసి ఇప్పుడు గార్డియన్ ఇట్లా care of and means guardians ఉంటారు కదా, అలాంటి వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వడానికి అయితే I think eligibility అయితే లేదు. ఎందుకంటే అలా ఇస్తే చాలా మెంబర్స్ మిస్యూజ్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇవ్వను అని చెప్పేసి అయితే అన్నారు ఒక మాట. సో అంటే గార్డియన్ గా పెట్టడానికి ఉండదు. ఫాదర్ మదర్ అయితేనే, సొంత కొడుకు అయితేనే కూతురు అయితేనే వాళ్ళ వరకే వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చుకోవడానికి ఉంటుంది, ఓకేనా? సో ఇది ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మీ యొక్క ప్రొఫైల్ అనేది 100% మీరు అప్డేట్ చేసుకోండి. సో చేసుకున్న తర్వాత వన్ కాయిన్ అనేది వస్తుంది. ఆ కాయిన్ ఎలా అమ్మాలి ఏంటనేది కూడా నెక్స్ట్ అప్డేట్ కూడా టోటల్ గా ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇంకా మన యొక్క కే ఎక్స్చేంజ్ కావచ్చు, ప్రతి దాన్ని కూడా ఇంకా సింప్లిఫై చేసి అందరికంటే చదువురాని వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా సో దాన్ని సింప్లిఫై చేసి అయితే తీసుకొని వస్తున్నారు. సో ఇక్కడ మనం కొంచెం వెయిట్ చేస్తూ వచ్చిన ప్రతి ఇన్ఫర్మేషన్ వింటూ మన కింద వారికి షేర్ చేస్తూ సో వెయిట్ చేయటం వల్ల సో మన కాయిన్ వాల్యూ అనేది కూడా అంచెలంచెలుగా పెరగటం అయితే సో గ్యారంటీ అని చెప్పేసి అయితే సార్ అయితే చెప్పారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే ప్రాపర్ గా మనం ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ సరిగ్గా ఇద్దాము. అండ్ మనం చేసిన వర్క్ నెక్స్ట్ ఏంటంటే K wallet and OTT and K TVs అనేది అయితే మన ముందుకైతే రావడం జరిగింది. ఒకసారి వాటి మీద మనం ఫోకస్ చేసి మన పని మనం చేసుకుంటూ మన యొక్క కమ్యూనిటీ అనేది మనం పెంచుతూ ఉంటే సో కంపెనీ వర్క్ కంపెనీ చేసుకుంటూ మన యొక్క కంపెనీకు మా కాయిన్ యొక్క విలువ అనేది పెంచే మార్గంలో కంపెనీ అయితే ముందుకు వెళ్తూ ఉంది. సో నో డౌట్ అందులో.
అండ్ వన్ మోర్ టైం చెప్పేది ఏంటి అని అంటే, సో కాయిన్ ధర పెంచడం తగ్గించడం అనేది ఏ కంపెనీ బాధ్యత తీసుకోదు. కాయిన్ వచ్చిందా, అందరికి మార్కెట్లో సప్లై చేసామా, ఓకే, ఎక్స్చేంజ్ వదిలేస్తారు. మన పెంచడం దించడం అనేది జనాల చేతిలో ఉంటది, పడగొడతారా దిగ్గొడతారా అనేది జనాల చేతిలో ఉంటది. బట్ మన లక్ ఏందనంటే కంపెనీ బ్యాక్గ్రౌండ్ కాయిన్ కి ఇన్ని ప్రాజెక్టులు చేపడుతూ మన కమ్యూనిటీని పెంచుతూ సాంప్రదాయమైన బిజినెస్ లో కూడా ఎంటర్ అవుతూ సో మన కాయిన్ విలువ అనేది బలపరుస్తూ ముందుకెళ్తుంది. ఓకేనా? అండ్ కాయిన్ రిలీజ్ చేసే విధానంలో కూడా చాలా చాలా టెక్నిక్స్ వాడుతూ కాయిన్ బర్నింగ్ టెక్నాలజీని వాడుతూ ప్రతి కాయిన్ కి కూడా మంచి విలువ వచ్చే విధంగా కంపెనీ నిర్ణయాలు తీసుకుంటుంది. దయచేసి కంపెనీ నిర్ణయాలనే అర్థం చేసుకోండి ఫస్ట్. ఓకేనా? ఎందుకనంటే కాయిన్ ఇప్పటికిప్పుడు కంపెనీ అందరికి సేలబుల్ కాయిన్స్ ఇచ్చేసి ఎక్స్చేంజ్ ఇచ్చేసి మీరు అమ్ముకోండి అన్నా కంపెనీకి వచ్చే నష్టం ఏం లేదు, మనకే నష్టం. ఓకేనా? ఎందుకంటే ఎక్కువ కమ్యూనిటీ ఉన్నప్పుడు మన కాయిన్స్ వదిలితే మంచి ధర వస్తుంది. ఓకేనా? కంపెనీ ప్లాన్ ప్రకారం మనకి ఇన్కమ్ వచ్చే విధంగా సో చేసుకుంటూ వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, కింద వారికి తెలియజేయండి, ప్రతి ఒక్కరు కూర్చోబెట్టి చెప్పండి. ఓకేనా? Thank you sir, thank you very much. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. Thank you.